कृष्णा कृष्ण कृष्ण हरे क्रिश्ना, हरे हरे राम हरे राम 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 हरे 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 कृष्णा हरे कृष्ण चैतन्य नामने गौरव कुछ नम जय श्री कृष्ण चैतन्य प्रभो निंद्री अद्वैत कलाधरा श्रीवासादे गौर भक्त वृंद हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा हरे रामा राम राम हरे हरे ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహం అనాదే రాదేరి గోవింద సర్వకారణ కారణం ఇలాంటి రకరకాల జలాశయాల దగ్గర ఈ యొక్క మందిర ఈ యొక్క ఫెస్టివల్ చేస్తూ ఉంటారనమాట ఇవాళ అందుకని మన విశాఖపట్నం హరే కృష్ణ మూమెంట్ విశాఖపట్నం తర నుంచి ఈ యొక్క ఉత్సవాన్ని మనం ఈ యొక్క భీమిని సముద్ర తీరాన అదే విధంగా గోస్తర్ నది సంగమంలో దగ్గర మనం చేస్తున్నాం అనమాట ఈ ఉత్సవాలు ముందుగా భగవంతునికి నవకలశాభిషేకము పంచామృత అభిషేకాలు ఉంటాయి తర్వాత భగవంతుడు భక్తులు వెళ్ళంటే వాళ్ళ చేతుల మీద తీసుకెళ్లి ఆ యొక్క సముద్రం ఏ సముద్రంలో అయితే గనక శ్రీమాన్ నిష్కరించిన భక్త ప్రభు గారిచే ఈ పానీహటి మహామహోత్సవ యొక్క విశిష్టతను మనం తెలుసుకుంటాం తదనంతరం భగవంతుడు హారతి అండ్ దెన్ ఫాలో బై ప్రసాదం అనమాట సో ఈ యొక్క భక్తులందరూ ఏంటంటే ఈ యొక్క అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా భగవంతునికి నామస్మరణ చేసుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరి హరే రామ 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 హరే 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 సో కృష్ణ మంత్రాన్ని కంటిన్యూస్ గా స్మరించుకుంటూ అభిషేకంలో పార్టిసిపేట్ చేయాల్సి కోరుచున్నాం ముందుగా అందరూ కూడా మూడు సార్లు హరే కృష్ణ మంత్రాన్ని జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద్రీ అద్వైత గలాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే हरे राम हरे राम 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 हरे हरे ईश्वरः परमः कृष्णः सच्चिदानन्दविग्रहः अनादिरादिर्गोविन्दः सर्वकारणकारणम् अण्डान्तरस्थपरमाणुचयान्तरस्थम् गोविन्दमादिपुरुषम् तमहम् भजामि यद्भावभावितधियो मनुजास्तदैव सम्प्राप्यरूपमहिमासनयानभूषाः सूक्तर्यमेव निगम प्रतिथैस्तुवन्ति गोविन्दमालिपुरुषम् तमहम् भजामि आनन्दचिन्मय रसप्रतिभाविताभिः ताभिर्य एव निजरूपदया कल्मादिपुरुषम् तमहम् भजामि रामादिमूर्तिषु कला नियमेन तिष्ठन् तद्ब्रह्म निष्कलमनन्दमशेषभूतम् गोविन्दवादिपुरुषम् तमहम् भजामि माया कृष्ण हरे

Thank no. कृष्ण हरे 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 राम हरे राम राम हरे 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 कृष्ण हरे कृष्ण